హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. మీరు చూస్తున్నారు ఎంబీ రైతు యూట్యూబ్ ఛానల్. నేను బిచ్నాయక్ అండి. సో ఎవరైతే రైతులు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తా ఉన్నారో రైతుల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే తోటి రైతులకు షేర్ చేయండి, ఒక లైక్ కూడా చేయండి. ఈ వీడియో వచ్చేసి దగ్గర దగ్గర ఒక రెండు వేల లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈ వీడియో అధిక రైతులకి, ఎక్కువ మంది రైతులకు రీచ్ అవ్వాలి కనుక. ప్రజెంట్ చూసుకున్నట్లయితే తెలంగాణలో చాలా వరకు ఈ వైరస్ అనేది స్ప్రెడ్ అవుతా ఉంది. మీరు చూసుకున్నట్లయితే రాయలసీమలో అంతగా లేదు, దాంతోపాటు కర్ణాటక సైడ్ అయితే బళ్ళారి సైడ్ అస్సలే లేదు వైరస్. తెలంగాణ వరకే అధికంగా వైరస్ ఉధృతి అనేది ప్రజెంట్ జరుగుతూ ఉంది. సో ఇలాంటి కండిషన్స్లో ఈ టైంలో మీరు ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలి అనే దాని గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఫస్ట్ ఫస్ట్ మనము ఏదైతే మిరప పంట ముప్పై రోజుల నుంచి ఎనభై వంద రోజుల వరకు ప్రజెంట్ మిరప పంట ఉందో, ముప్పై రోజుల నుంచి దాదాపు డెబ్బై ఎనభై తొంభై రోజుల వరకు కూడా మిరప పంటలు ఉన్నాయి ప్రజెంట్. ఇలాంటి సిచ్యువేషన్స్లో ఎక్కడైనా సరే ముప్పై రోజులు దాటిన తర్వాత వైరస్ మొక్కలు కనబడతా ఉన్నట్లయితే మీ మిరప పంటలో ఖచ్చితంగా ఈ టైంలో ఒకసారి వైటాలిస్ స్ప్రే చేయండి. ఒకసారి వైటాలిస్ స్ప్రే చేసిన తర్వాత ఒక కరెక్ట్ ఒక ఫోర్ ఫైవ్ డేస్ తర్వాత జింగాలా కానీ ఎఫికాన్ కానీ స్ప్రే చేయండి ఫస్ట్. సో ఫస్ట్ మీరు చేయాల్సిందేంటి, వైరస్ మొక్కలు ఒకటి రెండు కానీ నాలుగు కానీ పది కానీ కనపడితే మీరు స్ప్రే చేయాల్సింది ఫస్ట్ వైటాలిస్. సో వైటాలిస్లో వచ్చేసి మనకి రెండు బుడ్లు ఉంటాయండి, ఒకటి వైటాలిస్ అండ్ దాంతోపాటు ఇంకోటి వైటాలిస్ ప్లస్. సో ఈ రెండు వచ్చేసి మనకి దేనికి దేనికి పనిచేస్తూ ఉంటాయంటే, ఒకటి వైరస్ వస్తున్నటువంటి మొక్కల్ని అక్కడికక్కడే ఆపడానికి ఏదైతే ఉందో వైటాలిస్ అనేది మనకి ఆ పై ముదురు కింది ముదురు రెండింటిని కంట్రోల్లో పెట్టి దాంతో పాటు ఏదైతే ఉందో వైరస్ మొక్కలు ఒక పది మొక్కలు ఉంటే అక్కడి వరకే ఆపేసి ఆ వైరస్ స్ప్రెడ్డింగ్ అనేది కంట్రోల్లో పెడతా ఉంటుంది. దాంతో పాటు ఈ వైటాలిస్ ప్లస్ అనేది మనకి మొక్క గ్రోత్ ని తీసుకొచ్చి దాంతో పాటు సైడ్ బ్రాంచెస్ తీసుకురావడానికి తోడ్పడతా ఉంటది. సో ఇది వచ్చేసి ఓన్లీ వైరస్కే కాదు, వైరస్ వచ్చిన వాటికి స్ప్రే చేయొచ్చు, వైరస్ రాని వాటికి స్ప్రే చేయొచ్చు కంపల్సరీగా. సో ఇది వచ్చేసి మనము ఫార్టీ ఫార్టీ ఫైవ్ డేస్ నుంచి ఒక డెబ్బై ఎనభై రోజుల వరకు మిరప పంట వ్యవధి ఏదైతే ఉందో ఆ టైంలో ఇది స్ప్రే చేసుకోవాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంటుంది. వైటాలి స్ప్రే చేసుకున్న ఒక ఫోర్ డేస్ తర్వాత జింగాల స్ప్రే చేయండి. జింగాల స్ప్రే చేసుకున్న తర్వాత ఒక ఫోర్ డేస్ తర్వాత మళ్ళీ ఒక డోసు వైటాలిస్ కానీ లేదంటే బజుకా కానీ స్ప్రే చేసుకోండి. అలా కనుక మీరు స్ప్రే చేసుకున్నట్లయితే మీ మిరప పంటలో ఒక పది మొక్కలు ఉంటే పది పన్నెండు మొక్కల వరకే వైరస్ అనేది ఆగిపోవడానికి అవకాశాలు ఉంటాయి. సో కంపల్సరీగా మీరు ఈ త్రీ డోసెస్ పర్ఫెక్ట్ గా ప్లాన్ చేసుకోండి. వైరస్ మొక్కలు కనబడతా ఉన్నాయా కంపల్సరీగా ఒకసారి వైటాలిస్, ఆ తర్వాత జింగాల, ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి వైటాలిస్ కానీ బజుకా కానీ, ఈ మూడు డోసులు పర్ఫెక్ట్ గా పడ్డట్లయితే వైరస్ అక్కడికక్కడే ఆగిపోవడానికి అయితే అవకాశం గ్యారంటీగా ఉంటుంది. సో వైరస్ లేని వాళ్ళు ఖచ్చితంగా ఈ టైంలో మిరప పంటలో గ్రోత్ రావాలి, ఖచ్చితంగా చాలా చక్కటి గ్రోత్ వచ్చి సైడ్ బ్రాంచెస్ రావాలి అనుకున్న వాళ్ళు ఒకసారి ఏదైతే ఉందో లాడియా స్ప్రే చేసుకోండి. బళ్ళారి సైడ్ ఒక్కొక్క రైతు నలభై ఎకరాలు యాభై ఎకరాలకు స్ప్రే చేస్తా ఉన్నారు, ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉన్నాయి. నెక్స్ట్ వీక్ నేను కంపల్సరీగా ఫీల్డ్కి వెళ్తా ఉన్నాను బళ్ళారిలో, అక్కడ నుంచి మీకు కంపల్సరీగా దాని రిజల్ట్స్ అనేవి హండ్రెడ్ పర్సెంట్ చూపిస్తాను. సో ఇదండి వీడియో. Thank you, bye.